గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము తొమ్మిదవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, ఓ రాజా, మహాయోగేశ్వరుడును పాపములను హరించువాడును అయిన భగవానుడు ఈ విధముగా పలికి అనంతరము తన షడ్గుణైశ్వర్య సంపన్నమైన దివ్య శరీరమును పరమదివ్య స్వరూపమును అర్జునునకు చూపాను. భగవద్గీతలో మళ్ళా చాలా రోజుల తర్వాత సంజయుడు ఎంటర్ అయ్యాడు అనమాట. మనం భగవద్గీతలో ప్రథమ శ్లోకం తెలుసు కదా, ధృతరాష్ట్ర వాచ అని గుడ్డి ధృతరాష్ట్రుడితో భగవద్గీత ఆరంభమవుతుంది అనమాట. సంజయుడిని అడుగుతాడు ఏమని, కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధానికి వెళ్ళిన కౌరవులు, నా తమ్ముడు పిల్లలైన పాండవులు ఏం చేస్తున్నారు? అక్కడ నుండే మనకి భగవద్గీత ఆరంభమవుతుంది. అర్జునుడు వ్యాకుల పడ్డాడు, ధనుర్బాణాలు వదిలేశాడు, యుద్ధం చేయడని భీష్మించి కూర్చున్నాడు. కృష్ణ పరమాత్మ బోధించడం మొదలుపెట్టాడు అని సంజయుడు చెప్తూ ఉంటే అక్కడి నుంచి వరుస భగవద్గీత పదాధ్యాయాలు అయిపోయినాయి. పదకొండవ అధ్యాయంలో మర్రా ఇక్కడ సంజయుడు మాట్లాడుతున్నాడు. ఎవరి సంజయుడు అంటే ధృతరాష్ట్రుడి కొలువులో ఒక మంత్రి, మినిస్టర్. పైగా ధృతరాష్ట్రుడికి బాగా అంతరంగికుడు కూడా. పైగా సంజయుడు పరమధర్మాత్ముడు, కృష్ణ పరమాత్మకు పరమ భక్తుడు కూడాను. చాలా మంది పెట్టుకుంటారు సంజయ్ అనే పేరు, బాగా పాపులరు, ఫ్యాషన్ కూడా. ఎవరు ఈ సంజయ్ అంటే సంజయుడు ధృతరాష్ట్రుడి కొలువులో మంత్రి, ధృతరాష్ట్రుడికి అంతరంగికుడు, కృష్ణ పరమాత్మకు భక్తుడు, పరమధర్మాత్ముడు. ఈ ధృతరాష్ట్రుడు మహాభారత యుద్ధము చూడలేకపోయాడు. కారణం ఏమిటంటే గ్రుడ్డివాడు, కళ్ళు లేవు. ఒకవేళ కళ్ళు ఇచ్చినా తన పిల్లలెవరు, శత్రువులెవరు తను గుర్తించలేడు. అంతకుముందు ఎప్పుడూ చూడలేదు కాబట్టి కేవలం ధ్వని ద్వారా మాత్రమే గుర్తుపట్టగలుగుతాడు. కానీ నాకు భారత యుద్ధం అంతా తెలుసుకోవాలని ఉంది అని కుతూహలంతో వ్యాస భగవానుడిని ప్రార్థించినప్పుడు వ్యాస భగవానుడు ఏం చేశాడంటే అతని సభలో ఉన్న ఈ సంజయుడు అనే మంత్రి ధర్మాత్ముడు ప్లస్ భాగవతోత్తముడు కూడా కాబట్టి సంజయుడికి ఆ అవకాశాన్ని ప్రసాదించాడు, వరం అనుగ్రహించాడు. ఏమని అనుగ్రహించాడంటే, నీవు యుద్ధభూమికి వెళ్ళేసేసి యుద్ధము దర్శించిన, లేదా ఇక్కడ కోటలో ఉండేసేసి యుద్ధము దర్శించాలనుకున్నా సరే నీకు ప్రతీదీ కూడా లైవ్ లో కనిపిస్తుంది. అంతేకాదు ఎవరెవరు మనసులో ఏమనుకుంటున్నారో కూడా నీకు తెలుస్తుంది. ఆ వరం నేను నీకు అనుగ్రహిస్తున్నాను. తద్వారా నీవు చక్కగా ప్రతీదీ తెలుసుకొని ఎవరు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏమిటి, వాళ్ళ మనసులో ఎలాంటి ఆలోచనతో ఉన్నారు, ఎలాంటి భావంతో ఉన్నారు, ఇవన్నీ కూడా నువ్వు ధృతరాష్ట్రుడికి చెప్పు అని సంజయుడికి వ్యాస మహర్షి వరప్రదానం చేయడం జరిగింది. సంజయుడు మహాభారత యుద్ధం అంతా కూడా వివరిస్తూ ధృతరాష్ట్రుడి ముందు కూర్చొని అర్జునుడు అన్ని అస్త్ర సన్యాసం చేశాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ ఈ విధంగా బోధిస్తూ వస్తున్నాడు అని, అంటే భగవద్గీత స్వామి అర్జునుడికి బోధిస్తే అదే సమయంలో అది తెలుసుకున్న సంజయుడు ధృతరాష్ట్రుడు కూడా బోధించాడు. ధృతరాష్ట్రుడికి పరమాత్ముడు ఇచ్చిన అవకాశాలు ఇంకెవరికి ఇవ్వలేదంటే, అయినా కూడా ధృతరాష్ట్రుడు తెలుసుకోలేకపోయాడు. అది దురదృష్టకరమైన విషయం. ఎప్పుడు కూడా అవకాశాలు ఎవరికి వస్తూ ఉంటాయంటే, ఎప్పుడు ఇలా పాప పనులు చేసేవాళ్ళు, అహంకారులు, అజ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే భగవంతుడు ఇంకా మారతాడేమో, ఇంకా మారతాడేమో, ఇంకా మారతాడేమో అని పరమ కృపతోటి విశేషంగా అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కానీ వీళ్ళు సద్వినియోగం చేసుకోరు. అది దురదృష్టకరమైన పరిణామం. సద్వినియోగం చేసుకుంటే వీళ్ళు కూడా పరమధర్మాత్ములైపోయి మారి బాగుపడి మోక్షానికి వెళతారు. అక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో దూరం నుండి చూస్తున్న వాళ్ళకి ఏం కనపడుతుందంటే, ఆ రథం దగ్గర అర్జునుడు కృష్ణుడు ఏదో సంభాషించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు అనేది తెలుస్తుంది అంతే. కానీ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడి సన్నిధిలో ఉన్న సంజయుడికి ఇవన్నీ తెలుసు. అర్జునుడు కృష్ణుడు ఏం మాట్లాడుకుంటున్నారు, కృష్ణ పరమాత్మ ఎంత ప్రేమతోటి అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు, అర్జునుడు ఎలాంటి భావంతో వింటున్నాడు, ఆయన మనసులో సందేహాలు ఎలా ఉన్నాయి, ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటికి కూడా వ్యాస మహర్షి అనుగ్రహం వలన ఈ సంజయుడు అనే మంత్రికి తెలుసు. సంజయుడు అనే మంత్రి తెలుసుకొని దాన్ని ధృతరాష్ట్రుడికి వినిపిస్తున్నాడు. వినిపిస్తూ ఆ సందర్భంగా చెప్తున్నాడు, ఓ రాజా, మహాయోగేశ్వరుడును పాపములు హరించువాడు అయిన భగవానుడు ఈ విధంగా పలికి, అంటే సంజయుడికి తెలుసు కృష్ణ పరమాత్మ మహాయోగీశ్వరుడు, యోగులలో గొప్పవాడు, యోగులకే యోగి. అలాగే కృష్ణ పరమాత్మ పాపములు హరించువాడు, హరి అను రెండు అక్షరములు హరించును పాపములు తెలుసు బాగా సంజయుడికి. ఆయన భగవానుడు ఈ విధంగా పలికి కృష్ణస్తు భగవాన్ స్వయం, ఈ విషయం కూడా సంజయుడికి బాగా తెలుసు. అర్జునుడికి దివ్యచక్షువులు ఇచ్చి ఆ విధంగా షడ్గుణైశ్వర్య సంపన్నమైన తన పరమ దివ్య స్వరూపమును అర్జునుడికి చూపించెను. అంటే పరమాత్మ గురించి, ఆ స్వామి గుణాల గురించి, లీలల గురించి, వైభవం గురించి మొత్తం అంతా కూడా సంజయుడికి తెలుసు. సంజయుడు పరమ భాగవతోత్తముడు, పరమ ధర్మాత్ముడు. ఆ అర్హత ఉంది కాబట్టి వ్యాస మహర్షి భగవద్గీత అంతా కూడా, ఆ కురుక్షేత్ర సంగ్రామం అంతా కూడా ప్రతిదీ కూడా లైవ్ లో దర్శించగలిగిన శక్తి సంజయుడికి ప్రదానం చేశాడు. ఎందుకు డైరెక్ట్ గా గుడ్డి ధృతరాష్ట్రుడికి ప్రదానం చేయొచ్చుగా? ఏది విన్నా భాగవతోత్తముల నోటి నుండి వినాలి. భాగవతము వారం రోజుల పాటు అంటే సప్తాహం పాటు పరీక్షిత్ మహారాజ్కి శుక మహర్షి చెప్పాడు. పరమ భాగవతోత్తముల నోటి నుండి వినాలండి, ప్రసాదం అవుతుంది అది. ఎప్పుడు పుణ్యం చేసుకున్నాడో ఈ గుడ్డి ధృతరాష్ట్రుడు సంజయుడి నోటి నుండి ఇదంతా కూడా వింటున్నాడు. పరమాత్ముడు అంతకు ముందే ఒకసారి అర్హత లేకపోయినా ధృతరాష్ట్రుడికి దివ్యచక్షువులు ఇచ్చి ధృతరాష్ట్రుడి సభలోనే తన దివ్య స్వరూపాన్ని దర్శింపజేశాడు. ధృతరాష్ట్రుడు అప్పటికే ఏం మారలేదు. ఆ క్షణానికి మారినట్టుగా అనిపించినా, ఆనందంగా అనిపించినా మరలా ఆ తర్వాత యథామామూలే. మరలా కొడుకుల మీద ప్రేమ, ఏదో కాస్త కృష్ణ పరమాత్మ అలాగే భీష్మాచార్యుల వారు పెద్దలేమన్నా అనుకుంటారేమో అని కాస్త లైట్ గా నచ్చ చెప్పాడు కొడుకులకి. కొడుకులు ఏం వినలేదు, వినే రకాలు కాదు, వదిలేసి ఊరుకున్నాడు. యుద్ధం ఆరంభమైంది. మరలా అక్కడ కుతూహలం, నా కొడుకులు గెలుస్తారా అవతల వాళ్ళు గెలుస్తారా, పరమధర్మాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలవాలి అనే ఒక స్పృహ, అలాంటి కాంక్ష లేదు ధృతరాష్ట్రుడికి. ఈసారైనా ధృతరాష్ట్రుడు మాట్లాడేమోనని సంజయుడిని తోడు చేశాడు వ్యాస మహర్షి. భగవంతుడు ఎలా అవకాశాలు ఇస్తూ ఉంటాడండి, భాగవతోత్తములు తోడు చేస్తూ ఉంటాడు, సత్సంగాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు, మంచి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. అప్పుడు మనలో అంతఃకరణంలో ఆ విధంగా పరివర్తన రావాలి. రాకపోతే మనమే పోతాం, మన జీవితాన్ని మనమే పాడు చేసుకునే వాళ్ళం అవుతాం. దివ్య చక్షువులు ఇస్తే ధృతరాష్ట్రుడు సభలోనే కృష్ణ పరమాత్మని చూశాడు. తర్వాత ఇప్పుడు సంజయుడు ద్వారా, పరమభాగవతోత్తముడి ద్వారా వింటున్నాడు పరమాత్మ గురించి. ఈ అవకాశాలన్నీ ఎందుకు కలిగాయి అంటే ధృతరాష్ట్రుడికి అర్హత ఏం లేదు, పరమాత్ముడే కృపతోట ప్రసాదించాడు అంతే. మనకి ఇలాంటి అవకాశాలు వస్తూనే ఉంటాయండి. ఎవరో ఒకరు భాగవతోత్తములు నిరంతరము హరినామ స్మరణ చేసేవాళ్ళు, ఏ రామాయణమో ఎప్పుడు పారాయణం చేసుకుంటూ ఉండేవాళ్ళు మహాత్ములు మనకి ఎప్పుడైనా తగులుతూ ఉన్నప్పుడు మనం ఆ అవకాశాన్ని గట్టిగా అందిపుచ్చుకోవాలి. ఆ ఈ రామాయణం, ఈ భగవద్గీత, వేళ మోహం ఇవన్నీ మనకి ఎందుకు అక్కడికి వస్తాయిలే, ఈ రోజుల్లో ఇవన్నీ ఎందుకు అనుకునే వాళ్ళ జీవితము అలాగే పోతుంది. ఎప్పుడు కూడా తెలుసుకొని ఒడిసి పట్టుకునేవాడు తెలివైన వాడు అవుతాడు, వాడి జీవితాన్ని బాగు చేసుకుంటాడు. అదంటే విషయము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.